కవాన్ సౌ కాగజ్ కఠిన్ జాగ్ మాహి, ఏ జో నహి హోయి తత్తుం పాహి. అంటే అసాధ్యమైన పనినైనా చేయగలడు హనుమంతుడు, ఎలాంటి సంక్షోభం నుండైనా బయటపడేయగలడు అని అర్థం. ఎల్లప్పుడూ తన భక్తులకు సహాయం చేస్తాడు అని పద్యం సారాంశం. అందుకే భయంగా అనిపించినప్పుడు హనుమాన్ చాలీసా పఠిస్తారు చాలామంది. ఈరోజు అలాంటి గొప్ప హనుమంతుడి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదైనా గుడికి వెళ్తే ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. గుడిలో ప్రసాదమిస్తే తీసుకుని తిని ఇంట్లో వాళ్ల కోసం కూడా పట్టుకుని వెళ్తాం. గుడి ప్రాంతంలో కూర్చుంటే ఆ నేలలో ఉండే అయస్కాంత తరంగాలు మన శరీరంలోకి ప్రసరించి మనకు ప్రశాంతతను అందిస్తాయి. అయితే అన్ని గుడుల్లోకెల్లా ఈ గుడి చాలా ప్రత్యేకం. ఈ గుడికి వెళ్తే చాలా భయం కలుగుతుంది. ఆ గుడిలోకి అడుగు పెడితే కాళ్ళు చేతులు వణికిపోతాయి. గుడి గంట మోగిందంటే గుండె దడ అమాంతం పెరిగిపోతుంది, చెమటలు పట్టేస్తాయి. వేరే లోకానికి వచ్చినట్టు నరకాన్ని తలపిస్తుంది ఆ గుడి. ఆ గుడి ప్రాంగణమంతా అరుపులు, కేకలు, పూనకంతో ఊగిపోయే జనాలు. భారతదేశంలో ఏ ఆలయంలోనూ కనిపించని భయానక వాతావరణం ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. ఇలాంటి వాతావరణం ఉంది కాబట్టి భక్తులెవరూ రారు అనుకుంటున్నారేమో, కానీ కాదు. ఈ ఆలయం అస్సలు ఖాళీగా ఉండదు, నిత్యం రద్దీగానే ఉంటుంది. ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే గుండె జల్లుమంటుంది. ఎందుకంటే ఈ ఆలయం దుష్ట శక్తులను తరిమికొట్టే ఆలయంగా ప్రసిద్ధి చెందింది. దెయ్యాలు భూతాలు పట్టిన వాళ్లను చెడుగాలి సోకిందని భూత వైద్యుల దగ్గరకు తీసుకెళ్తూ ఉంటారు కదా, కానీ ఎక్కడా కాని పని ఇక్కడ ఈజీగా అయిపోతుంది. అందుకే అంత మహిమగల ఆలయంగా దీనికి పేరొచ్చింది. ఇక ఈ ఆలయం ఎక్కడుంది అంటే రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఈ ఆలయం పేరు శ్రీ మెహందీపూర్ బాలాజీ దేవాలయం. బాలాజీ అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కాదు, ఆంజనేయ స్వామి. వెంకటేశ్వర స్వామికి ఎన్నో పేర్లున్నాయి, అందులో బాలాజీ అనే పేరు కూడా ఒకటి. ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో బాలాజీ అంటే హనుమంతుడు అని అర్థం. బాల హనుమాన్ రూపంతో ఇక్కడ హనుమంతుణ్ణి పూజిస్తారు కాబట్టే బాలాజీ అనే పేరొచ్చింది. దేవుణ్ణి నమ్మినప్పుడు దెయ్యాలున్నాయని కూడా నమ్మాలి అనే ఈ సూత్రం మెహందీపూర్ బాలాజీ టెంపుల్లో ఉండే గోడలపై కనిపిస్తుంది. దెయ్యాల్ని తరిమి కొట్టే గుడిగా దీనికి పేరొచ్చేసరికి ఫారిన్ నుంచి ఎంతోమంది టూరిస్టులు ఈ గుడికి వస్తూ ఉంటారు. దీంతో టూరిజం పరంగా కూడా ఈ ప్రాంతం డెవలప్ అయింది. ప్రతిరోజు ఎన్నో వేల మంది దయ్యాల్ని వదిలించుకోవడానికి ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. రకరకాల చేష్టలతో తమని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తుల్ని ఇక్కడ తరిమి కొడతారు. అయితే ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం చాలా వింతగా, చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. అంటే స్వయంగా బాలాజీ ఆంజనేయ స్వామే భూత వైద్యం చేస్తున్నట్టుగా ఉంటుంది. ఈ విగ్రహం పెద్ద పెద్ద కళ్లతో కోపంగా చూస్తున్నట్టుగా ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూడగానే దెయ్యాలు పారిపోతాయని భక్తుల నమ్మకం. పైగా వారి నమ్మకం కూడా ఏనాడు వమ్ము కాలేదు. ఆల్రెడీ ఈ గుడి గురించి తెలిసిన వాళ్లకు మళ్ళీ చెప్పక్కర్లేదు, కానీ కొత్తగా వెళ్లే వాళ్లకు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి.
ఆ గుడికి వెళ్ళాలి అంటే ఫస్ట్ మెంటల్గా బాగా ప్రిపేర్ అయ్యి వెళ్లాల్సిందే. లేదంటే అక్కడి వాతావరణాన్ని తట్టుకోవడం చాలా కష్టం. దేశవ్యాప్తంగా కూడా ఈ టెంపుల్ పిచ్చ ఫేమస్. దుష్టశక్తులు మంత్రతంత్రాలతో బాధపడేవారిని ఈ గుడికి తీసుకొచ్చి ఆంజనేయుడు దర్శనం చేయిస్తారు. ఈ గుడి ఒక మారుమూల ప్రాంతంలో ఉంటుంది. భూతాలను వదిలించే బాలాజీ హనుమంతుణ్ణి దర్శించుకోవడానికి వచ్చేవాళ్లు మాత్రం ఈయనకు రకరకాల కానుకల్ని ప్రసాదాల్ని సమర్పించుకుంటారు. ఇక ఈ ఆలయం లోపల ఎంటర్ అయితే ఇక్కడ భైరవ బాబా అనే ఒక బాబా కనిపిస్తారు. ఆయనకి భక్తులు అన్నాన్ని కానుకగా ఇస్తూ ఉంటారు. అయితే ఇంకో విషయం ఏంటంటే మంగళవారం శనివారం రోజుల్లో వచ్చే వాళ్ళకి భూతాల్ని దెయ్యాల్ని వదలగొట్టే మంచి రోజులు అని చెప్తూ ఉంటారు. బాలాజీ దేవాలయానికి దగ్గరలో అంజనామాత ఆలయం కనిపిస్తుంది. అలాగే కాళీమఠం, పంచముఖి హనుమాన్ దేవాలయం వంటి ఎన్నో గుడులు కనిపిస్తాయి. బాలాజీ దేవాలయం ముందు భాగంలో హనుమంతుని ప్రియమైన శ్రీరాముని దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో అత్యంత సుందరమైన శ్రీరాముణ్ణి దర్శించుకోవచ్చు. భూతాలను నిర్మూలన చేసుకునే భక్తులు బాలాజీకి ఆరోజీ, స్వామణి, ధర్కష్ట్ బూందీ అనే కానుకలు సమర్పిస్తారు. ఆలయం లోపల భైరవ బాబాను దర్శించుకుని అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. మంత్రశక్తులను వదిలించే బాలాజీ ఇంతగా ఫేమస్ అయ్యేసరికి దీని వెనకున్న రహస్యమేంటి? అసలు దెయ్యాలు భూతాలు ఈ ఆలయంలోకి రాగానే ఎలా పారిపోతాయి అనే విషయాల గురించి రీసెర్చ్ చేయడానికి జర్మనీ, నెదర్లాండ్స్, న్యూఢిల్లీ నుంచి కూడా ఎంతోమంది శాస్త్రవేత్తలు రెండు వేల పదమూడులో ఈ గుడికి వచ్చి స్వామివారిపైన, గుడిపైన, ఇక్కడి వాతావరణంపైన ఎన్నో పరిశోధనలు చేశారట. కానీ ఎవ్వరికీ కూడా దాని వెనకున్న రహస్యమేంటన్నది అంతు చిక్కలేదు. దెయ్యాలు భూతాల చెరలో పడి బాధపడుతూ వింతగా ప్రవర్తించేవారు ఎవరైనా సరే ఇక్కడికి రాగానే మామూలుగా మారిపోతారు. దీంతో కులమతాలకు అతీతంగా ఎంతోమంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. దెయ్యం పట్టిన వాళ్ళు ఎంతోమంది ఈ ఆలయంలో కనిపిస్తారు. వారి అరుపుల కారణంగా ఈ ఆలయంలో ఎంతో భయంకరమైన వాతావరణం కనిపిస్తుంది. అరుపులు, బ్యాండ్ల సౌండ్లతో ఈ ఆలయంలో నిత్యం గోలగోలగా ఉంటుంది. పూజలు చేస్తూ పండితులు మంత్రాలు చదవడం స్టార్ట్ అయ్యాక అసలు స్టోరీ మొదలవుతుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ బ్యాండ్ బాజాలు వాయిస్తూ సియాకే రామ్ పేరుతో జపం చేస్తూ ఉంటారు. ఆ శబ్దాలకు అక్కడున్న వారంతా పరవశంతో ఊగిపోతూ ఉంటారు. ఫైనల్గా ఎవరైతే స్పృహ తప్పి పడిపోతారో వారే దెయ్యం పట్టిన వాళ్ళు అని గుర్తించాలి. ఇలాంటి వాతావరణం కారణంగానే మామూలు భక్తులు ఈ ఆలయానికి వెళ్లాలంటే భయపడిపోతారు. దెయ్యాలు భూతాలు వారిని వదిలేసి తమని ఎక్కడ ఆవహిస్తాయో అని ఆందోళన పడుతూ ఉంటారు. భూతవైద్యం చేసే సమయంలో దుష్టశక్తులతో బాధపడే వారిని ఈ ఆలయంలోని ప్రత్యేక స్థలంలో ఒంటరిగా వదిలేస్తారు. అలా వదిలేసిన కాసేపటికి వారు మామూలుగా మారిపోయి పూర్తి ఆరోగ్యంతో తిరిగి వస్తారు. అయితే ఈ ఆలయానికి వెళ్ళాలి అనుకునే వాళ్లకు కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, భక్తులు ఈ గుడికి రావాలనుకుంటే వాళ్ళు మాంసం, మద్యం అస్సలు తీసుకోకూడదు.
ఇక్కడ ఇచ్చే ప్రసాదాన్ని భక్తులెవరూ కూడా ఇంటికి తీసుకెళ్లకూడదు. ఇంటికి ప్రసాదాన్ని తీసుకెళ్లడం నిషిద్ధం. ప్రసాదాన్ని మొత్తం ఈ గుడి యొక్క ఆవరణలో ఉండగానే తినేయాలి. ప్రసాదాన్ని ఎవరైనా ఇక్కడి నుంచి తమ ఇళ్లకు తీసుకువెళితే వారికి కీడు జరుగుతుందని భక్తుల అభిప్రాయం. అంతేకాదు, మరో ముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. గుడి ప్రాంగణంలో ఎవరేమిచ్చినా తినకూడదు, తాగకూడదు, అసలు కొత్త వాళ్లతో మాట్లాడకూడదు. గుడి బయటకు వచ్చాక వెనక్కి తిరిగి చూస్తే నష్టం తప్పదు. వీటిల్లో ఏ ఒక్కటి చేసినా దుష్ట శక్తుల్ని మీ వెంట ఆహ్వానించినట్టే అని ఓ పెద్ద బోర్డుపై రాసి ఉంటుంది. అందుకే ఈ గుడి దగ్గర ఎవ్వరూ ఎక్కువసేపు ఉండలేరు. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా దట్టమైన అడవి. శ్రీ మహంత్జీ అనే వ్యక్తికి బాలహనుమాన్ కలలో కనిపించి తనను పూజించమని చెప్పాడట. అలా ఆయన కుటుంబం బాలాజీ స్వామికి పూజలు చేస్తూ వస్తోంది. అంతేకాదు, బాలాజీ విగ్రహం స్వయంభూ అని కూడా చెప్తారు. అయితే గతంలో కొంతమంది ఈ విగ్రహాన్ని బయటకు తీయడానికి ఎంతో ప్రయత్నం చేశారు. కానీ ఎంత తవ్వినా విగ్రహం బయటకు రాలేదనే ఒక కథ ఇక్కడ ప్రచారంలో ఉంది. ఈ గుడిని ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు వారంలో అన్ని రోజులు తెరిచే ఉంచుతారు. మరి నిజమే కదండి, దేవుడు ఉన్నప్పుడు దెయ్యాలు కూడా ఉంటాయని మీరు నమ్ముతారా? ఉంటే మీకు ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఏదేమైనా ఏది నమ్మకమైనా మరేదైనా కూడా అక్కడికి మనోవ్యాధితో వెళ్ళిన వారు మాత్రం ఆరోగ్యవంతులుగా తిరిగి వస్తారు. ఈ ఒక్క విషయంతో మనం అక్కడ దేవుడు కొలువై ఉన్నాడని నమ్ముదాం. భూత వైద్యానికి ఫేమస్ ప్లేస్ ఈ గుడి. జైపూర్ మెయిన్ బస్టాండ్ నుంచి మెహందీపూర్ గ్రామానికి బస్సులు ఎక్కువగా ఉన్నాయి. రైల్, రోడ్డు, ఫ్లైట్ రూట్స్లో జైపూర్కి వెళ్ళి అక్కడి నుంచి ఆలయానికి వెళ్ళొచ్చు. మరి మీ ఒపీనియన్స్ మా వీడియో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.